అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. రోజు పూస నెయ్యి చేసే దగ్గర నుంచి పూస గుచ్చినట్టు మీకు వివరంగా చెప్తాను. చేయడం ఒక టాస్క్ అయితే నెయ్యి పాత్రలను కడగడం అది పెద్ద టాస్క్ అండి. అన్ని వివరంగా మీకు చక్కగా చెప్తాను. ఈ వీడియో మొత్తం చివరి దాకా చూడండి. మనం చిక్కటి పాలు పోయించుకున్నప్పుడు పాల మీద ఉన్న మీగడని రోజు చక్కగా తీసుకొని ఒక బౌల్లో స్టోర్ చేసుకోవచ్చు. సో మిక్సీ జార్లో కొంచెం నీళ్లు పోసుకొని నీళ్లతో పాటు ఆ మీగడని కూడా కలుపుకొని కొన్ని పల్సెస్ ఇస్తే చక్కగా మీగడ మిక్సీ మీద ఫామ్ అయిపోతుంది. ఇక్కడ థిక్గా ఫామ్ అవ్వాలి అంటే మనం పొద్దున్నే పాలు కాచుకున్నాం అనుకోండి, సాయంత్రం చక్కగా మీగడని తీసుకొని రిఫ్రిజిరేటర్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇలా కొన్ని పల్సెస్ ఇచ్చిన తర్వాత నాదైతే పెద్ద మిక్సీ కాబట్టి ఒక్క పల్స్కి ఒక 3 సెకండ్స్కి నాకు చక్కగా వెన్న ఫామ్ అయిపోయింది. మిక్సీ అయితే ఎక్కువ టైం పడుతుంది అనమాట. సో చక్కగా దీన్ని వడగొట్టుకున్నాను చేతితో పట్టుకోకుండా. ఎలా అయితేనేం చేతికైతే అంటుతుంది. వెన్నని పైన స్మెల్ రాకుండా ఉండాలంటే చక్కగా ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇంట్లో పెడతాం కదండి, కొన్ని డేస్ తర్వాత ఇలా తీసినప్పుడు కొంచెం స్మెల్ వస్తుంది. సో ఈ వాటర్తో ఒకసారి కడిగేసుకుంటే ఈజీగా ఆ స్మెల్ పోతుంది. చేసే ప్రాసెస్లో ఒక చిన్న వెన్న ముద్దను తీసుకొని అలా నోట్లో వేసుకుంటే ఎంత కమ్మగా ఉంటుందంటే ఇంట్లో చేసుకున్న దానికన్నా ఇంకా కన్నా ఆరోగ్యం ఉండదు. నాటి రోజులు గుర్తొస్తుంటాయి. చిన్నప్పుడు మా నాన్నమ్మ టేబుల్కి ఒక తాడు కట్టి, అంటే పురికొస కట్టి కవ్వంతో ఇలా మజ్జిగ చేస్తున్నప్పుడు చేయి జాపితే చిన్న వెన్న ఉండ పెట్టేది చేతిలో. రోజులైతే చాలా బాగుండేవి చిన్ననాటి రోజులు. కున్న వెన్న పోవాలంటే ఏదైనా పిండి తీసుకొని చక్కగా చేతులంతా శుభ్రం చేసుకొని చుట్టూ ఉన్న ప్లేసెస్ కూడా ఈ పిండితోనే శుభ్రం చేసుకుంటే జిడ్డు మరకలు అయితే పోతాయి. చక్కగా జిడ్డు మరకలు అయితే పోతుంది. ఈ వెన్నని ఒక పాత్రలో వేసి చక్కగా నెయ్యి తయారు చేసుకుందాం. పొంగకుండా ఉండడానికి ఒక గరిటె వేసుకున్నాను. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చక్కగా నెయ్యిని వడపోసుకోవాలి. కాచుకున్నాం కదా, మరి ఈ పాత్రను కూడా వాష్ చేసుకోవాలి కదా, అదొక పెద్ద టాస్క్. సో అదే పిండి చెప్పాను కదా, ఏదైనా పిండి మైదా కానీ ఎటువంటి పిండి అయినా కానీ చక్కగా మనం ఒక పాత్రలో వేసుకొని జిడ్డు మరకలు అయితే పోతాయి. సో మంచిగా వాసన వస్తుంది నెయ్యి అయితే. ఇలా చక్కగా వడపోసుకున్నాము. మళ్ళీ ఇంకో టాస్క్ వచ్చింది. నెయ్యి కాచుకున్న పాత్ర పరిస్థితి ఇలా ఉంది. సో దాన్ని చక్కగా నీళ్లు పోసుకొని బాగా ఉడికించాలి. గరిటెతో తిప్పుతూ ఉండాలి, అప్పుడు కింద భాగం మొత్తం ఊడొస్తుందన్నమాట. సేపటి అయిన తర్వాత మొత్తం అయితే ఊడొచ్చేసింది, అడుగంటిందంతా. మిగిలిన భాగాన్ని మాత్రం చక్కగా మళ్ళీ ఇలా రుద్దేసుకుంటే పోతుంది. మన దగ్గర స్క్రబ్ ఉంటుంది కదా, స్క్రబ్ అండ్ సోప్ యూస్ చేసి మిగిలింది కూడా చక్కగా ఇలా కడుక్కోవచ్చు. సో నాదైతే ఇలా చక్కగా ఈజీగా పోయింది. వేడి వేడి నీళ్ళల్లో ఎటువంటి బేకింగ్ సోడా